నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా అమ్మవారు ఉన్నారు, మనల్ని ఎప్పుడు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు అనడానికి ఒక కులదైవం, మా కులదైవం అండి, మాకు చూపించిన ఒక అద్భుతం అండి. ఈరోజు మీ అందరికీ కూడా నేను చూపించబోతున్నాను. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మనం మన ఇష్టదైవాన్ని మనం ప్రార్థన చేస్తూ ఉంటామండి. అలాగే అందరికీ కూడా వాళ్ళకి సంబంధించిన కులదైవం అనేవాళ్ళు ఉంటారు, ఒక దేవత కానీ దేవుడు కానీ ఉంటారు. అలాంటి దేవతని దేవుణ్ణి ఫస్ట్ మన కులదైవాన్ని ప్రార్థించాలి అని మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. అలా కులదైవాన్ని ప్రార్థించిన రోజున మన జీవితం మారడానికి ఒక్క నిమిషం చాలండి. ఆ అద్భుతాన్ని ఇప్పుడు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. మేము మా కులదైవం గురించి తెలుసుకొని అక్కడికి వెళ్ళడానికి మాకు 18 సంవత్సరాలు పట్టిందండి. నిజంగా ఇంతవరకు కూడా మా కులదైవం ఏంటి, కులదైవాన్ని మేము ఇంతవరకు కూడా మా అత్తగారు వాళ్ళ ఇంట్లో కూడా మా అత్తగారు పోయిన తర్వాత మాకు తెలియలేదండి. ఆ తర్వాత తెలుసుకొని 18 ఏళ్ల తర్వాత కులదైవాన్ని వెతుక్కుంటూ మేము వెళ్ళామండి. అది ఎక్కడ ఉంది అని అంటే మదురైకి పక్కన ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఆ అమ్మవారి పేరు, అమ్మవారండి, ఆ అమ్మవారి పేరు చిన్న ఓవమ్మాల్. అంటే తమిళియన్స్ కాబట్టి వాళ్ళకి ఆ అమ్మవారి పేరు చిన్న ఓవమ్మాల్ అని చెప్పి ఒక కులదైవం గుడి అండి. ఆ గుడి వీడియోనే మీకు చూపిస్తున్నాను అనమాట. అక్కడ అమ్మవారు ఇలా వెలిసారండి. అంటే ఆయన ఆ పూజారి చెప్పారండి, అక్కడికి వెళ్ళినప్పుడు మన వంశానుసారంగా ఎవరైతే కనుక వెళుతున్నారో ఎంత ముందుగానే వాళ్ళకి ఫోన్ చేస్తే అభిషేకానికి రెడీ చేస్తారనమాట. మీరు చూస్తున్నారు కదండి, ఆవిడ పాదాలు, అమ్మవారి పాదాలు మాత్రమే ఆ గుడిలో ఉన్నాయండి. ఆ అమ్మవారు నిజంగా అక్కడ వెలిసారండి. వెలిసిన తర్వాత అందరూ కూడా వెళ్ళి చూసే సమయానికి ఆవిడ పాదాలు మాత్రం భూమి మీద నిలబడ్డాయని, అక్కడ పక్కన ఒక త్రిశూలం ఉంది చూడండి, చిన్న త్రిశూలం. ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగిన ఒక విషయం అండి. అక్కడ పక్కనున్న త్రిశూలము, ఆవిడ పాదాలు మాత్రమే మిగిలాయి అని చెప్పి అక్కడ పూజారి చెప్పారండి. అప్పుడు ఆ పాదాలని ఒక రాయి మీద ఇలాగా అంతవరకు ఆ రాయి మీదే పాదాలు నిలబడ్డాయండి అమ్మవారు నిలిచినట్టుగా. మా అందరికీ తెలియదండి ఇంక అమ్మవారి ఫేస్ ఎలా ఉంటుంది, అమ్మవారు ఎలా ఉంటారు అనేది మనకు తెలియదు. అమ్మవారు అని చెప్పి పూజారి చెప్పారండి. రాత్రిపూట ఇంకొక విషయం కూడా చెప్పారండి. ఆయన ఏం చెప్పారు అని అంటే, రాత్రి అవగానే ఒక పెద్ద పాము అండి, పెద్ద పాము ఆ ఆలయానికి వస్తూ ఉందని, ఆ రాయి చుట్టూ కూడా కట్టుకొని అంటే చుట్టుకొని పడుకొని ఉంటుంది అని, తెల్లవారేసరికి వెళ్ళిపోతుందని ఆ పూజారి చెప్పారండి. మాకు అది అసలు అది వినంగానే ఒళ్ళు జలదరించిందండి. ఎన్నో సంవత్సరాల తర్వాత ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి వెతుక్కుంటూ వెళ్ళడం అనేది చాలా అంటే చాలా అద్భుతం అండి. అది కూడా నేను చాలా కష్టపడి వెళ్ళానండి. నేను మా హస్బెండ్ వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. గుడికి వెళ్ళడం కోసం ముందుగానే మేము ప్రయత్నించామండి వెళ్ళడానికి. కానీ ఆ రోజు కొంచెం ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయింది. నేను ట్రైన్ అనేది చేసి చేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ట్రైన్ ఎక్కాల్సిన పరిస్థితి. నిజంగా ఒక్క 2 నిమిషాలు లేట్ అయిపోయినా కూడా ట్రైన్ మిస్ అయిపోయిన వాళ్ళమండి. కానీ ఆ కులదైవం అమ్మవారు రావాలని ఉందనుకుంటా అండి. అమ్మవారు నన్ను పిలిచారు. ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ట్రైన్ ఎక్కడం అనేది జరిగింది. ఇంకా అమ్మవారి ఆలయానికి వెళ్ళడం జరిగిందండి. ఇలాగా అభిషేకం చేస్తున్నారు అయ్యవారికి, అంటే పూజారి వారికి. మేము ఫోన్ చేసి చెప్పినప్పుడు ఆయన 21 రకాల వస్తువులతో అభిషేకానికి రెడీ చేశారండి. పాలు, పెరుగు, పన్నీరు, మనకి పసుపు, కుంకుమ అని రకరకాల వస్తువులతో అభిషేకానికి ఆయన రెడీ చేశారండి. ఇలాగా నిజంగా అక్కడికి వెళ్ళంగానే ఎంత ప్రశాంతంగా ఉంది అని అంటే అంత ప్రశాంతంగా ఉందండి. ఆ తర్వాత మేము అమ్మవారికి అక్కడ నైవేద్యం అంటే నైవేద్యం కోసం పొంగలు చేయడం అనేది కూడా జరిగింది. మేము మా తోడుకోడలు వాళ్ళు కూడా వెళ్ళామండి. మేము నలుగురు వెళ్ళామన్నమాట. అక్కడ మా తోడుకోడలు నేను కలిసి ఇద్దరము కూడా పొంగలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం అనేది జరిగిందండి. కానీ ఆ అభిషేకం అంతా కూడా కంప్లీట్ చేసేసరికి మాకు చాలా టైం పట్టింది. అక్కడ మీకు ఫస్ట్ ప్లేస్ చూపించాను కదండి, ఆ ప్లేస్లో ఖాళీ ప్లేస్లో ఒక 2 కుక్కలండి. అంటే భైరవుడు కుక్కలు అని చెప్పి మన అనేకంటే భైరవుడు అని సంబోధించడం అనేది చాలా మంచిది.
ಹೌದು ಹೌದು.
అలాగా కనిపించాయండి. చాలా ఆకలితో ఉన్నాయన్నమాట. ఆకలితో ఉండేసరికి ఏం చేయాలా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం.
ம்.
పొంగల్ రెడీ అయిపోయింది. అమ్మవారి దగ్గర పెట్టేసా, అంటే అక్కడ మెట్ల దగ్గర పెట్టేశామండి. నాకేమో అనిపిస్తుంది అనమాట, మనకి బాబా మూలంగా నేను తెలుసుకున్న ఒక విషయం ఏంటి అని అంటే, దేవుడు ఎక్కడో లేడమ్మా, దేవుడు మనల్ని పరీక్షిస్తాడనమాట. అభిషేకం కంప్లీట్ అవ్వడానికి ఇంకా అరగంట పైనే ఉంది. కానీ పొంగల్ రెడీ అయిపోయింది, పరమాన్నం చేసేసాము.
கையில் பிடிக்காதம்மா, குச்சியில் குச்சியில் நவுத்துங்க, கையில் இதுவாகிடும்.
అమ్మవారికి సమర్పించడానికి ముందుగా అక్కడ ఆ కుక్కల్ని చూస్తుంటే ఆవురావురమని అసలు నిజంగా ఆహారం తిని కూడా ఎన్ని రోజులు అయిందో అని అనిపించినట్టుగా అనిపించిందండి. సరే పర్వాలేదు, అమ్మవారికి పూజ చేయడానికి పెట్టినట్టుగా ముందుగానే మనం ఆ కుక్కలకంటే ఆ భైరవుడికి మనం ఆ పరమాన్నం పెడదాము అని చెప్పేసి నేను ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద ఆ కుక్కలకి ఫస్ట్ నైవేద్యం పెట్టడం అనేది జరిగిందండి. నాకైతే ఏమనిపించింది అని అంటే అమ్మవారే ఇలాగా ఈ రూపంలో వచ్చారు అని నాకైతే అనిపించిందండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఫేస్ అనేది ఎలా ఉంటుంది, ఇక్కడ అమ్మవారి పాదాలు మాత్రమే ఉన్నాయి అని చెప్పేసి మేము అనుకున్నామన్నమాట. ఆ పాదాలను అభిషేకం అంటే అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ఇలా అలంకరించారండి. మేము తీసుకెళ్ళిన పువ్వుల మాలని వేసి చీరని సమర్పించామన్నమాట. చీర, జాకెట్టు, గాజులు, అన్నీ కూడా సమర్పించాము. అవన్నీ కూడా అమ్మవారికి అలంకరించేసిన తర్వాత అమ్మవారి ఫోటో అనేది, అమ్మవారి పాదాలు ఇలా ఉన్నాయండి. ఆ తర్వాత చూడండి ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, రౌండ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగా మీకు ఫోకస్ చేసి చూపిస్తున్నాను చూడండి. దగ్గరగా ఒక రెడ్ కలర్ మార్క్ చేశాను కదా, అక్కడ చూడండి ఫ్రెండ్స్, పక్కనే ఆ దీపం వెలుగుతుంది కదా, దీపానికి వెనకాల అమ్మవారి కళ్ళు, రెండు కళ్ళు, ముక్కు, నోరు అనేది మీకు క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నానండి. నాకు అమ్మవారు అయితే అలా కనిపించారండి. ఇది కూడా అండి మాకు ఎలా కనిపెట్టాము అని అంటే, నేను అమ్మవారి ఫోటో అంటే కులదైవం ఫోటో మన పూజ గదిలో పెట్టుకుంటే మంచిది అని చెప్పి నేను ఎడిట్ చేసి ఫోటోని ఒక ప్రింట్అవుట్ తీసి మనం చేసుకుందాము అని చెప్పేసి తీసుకురమ్మడానికి రెడీ చేస్తున్నానండి. చేసేటప్పుడు జూమ్ చేసి చూసినప్పుడు నాకు అమ్మవారు అయితే ఇలా కనిపించారండి. అమ్మవారి ఫేస్ చూడండి ఫ్రెండ్స్. ఇంకా అసలు ఇలా క్లియర్గా చూసేసరికి అందరికీ కూడా ఆశ్చర్యం అండి. అసలు ఒళ్ళు జలదరించిందనమాట. అమ్మవారు అయితే ఇలా ఉంటారు, అమ్మవారి ఫేస్ అని. నిజంగా అండి, మన కులదైవాన్ని ఎప్పుడూ కూడా మనం ఇష్టదైవాన్ని, మనకి ఏ దైవాన్ని మనం ప్రార్థించినా కూడా మన కులదైవాన్ని తలుచుకొని ప్రార్థించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుందండి. ఇది అక్షరాల నిజమండి. మనం గనక నమ్మి ఆవిడని నా కులదైవాన్ని పూజిస్తూ ఉంటే కనుక అమ్మవారు మాతో పాటు అండి. నిజంగా నేను ఈ ఫోటో తీసి ఇప్పుడు పూజ గదిలో పెట్టి పూజ చేయడానికి రెడీ చేసుకున్నాను అనమాట. నిజంగా అండి, అమ్మ ఉన్నారు అని చెప్పి మనం వారాహి అమ్మవారిని తలుచుకొని కానీ బాబాని తలుచుకొని ఎలా అయితే వెళుతున్నామో అలాగే కులదైవం అమ్మవారు కూడా మనకి ఆశీర్వాదం ఇచ్చారు అనేది నేను గ్రహించగలిగాను ఈ వీడియో ద్వారా. మీ అందరికీ కూడా క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నానండి. నిజంగా భక్తితో మనం మా ప్రేమతో అమ్మవారిని వెతుక్కుంటూ వెళితే కనుక ఏ పూజలు చేసినా కూడా మనకి 100% ఫలిస్తాయి అనేది మనకి సాక్షాత్తు అమ్మవారే నిరూపించారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి.